ఈరోజు అయితే నాని పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో వన్ కేజీ chicken dum biryani అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. ఆయిల్ అంతా బాగా హీట్ అయిపోయాక ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి కొంచెం కొంచెంగా. ముందుగా దమ్ బిర్యానీకి ఇలా చికెన్ పీసెస్ అనేవి కొంచెం పెద్ద సైజులో కొట్టించుకోవాలండి, మరీ చిన్నవైతే బాగోదు. నేను ఇక్కడ అయితే ఒక త్రీ లెగ్ పీస్ అనేది తీసుకున్నాను, మిగతాయి కూడా కొంచెం నార్మల్గానే పెద్ద సైజ్ ముక్కలుగానే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, ఇక్కడ బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలా అంతా కూడా ఆ చికెన్ పీసెస్కి పట్టించేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఒక ఫార్టీ పర్సెంట్ అంతా కూడా ఉడికినప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకొని ఇందులో పిండుకోవాలండి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆనియన్స్ వేసేసుకోవాలి. అదేనండి ఇందాకలా మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ దీని మీద వేసేసుకొని దీని మీద ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇదంతా కూడా గార్నిష్ చేసేసుకోండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు అయితే నాని పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో వన్ కేజీ chicken dum biryani అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. దానికోసం ముందుగా అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక చిన్న బాండి అనేది మనం పెట్టేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ అంతా బాగా హీట్ అయిపోయాక ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి కొంచెం కొంచెంగా. ఇప్పుడు ఇందులో కొంచెం సెవెంటీ పర్సెంట్ ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకొని మన ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే ఇందులో కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేయాలి, ఎందుకంటే ఆనియన్స్ బాగా డీప్ ఫ్రై అవ్వాలి కదా, సో దానికోసం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. మిగతా ఆనియన్స్ అన్నీ కూడా నేను ఇలా పక్కన పెట్టేశాను. ఎప్పుడైనా సరే ఆనియన్స్ ఇలా సన్నగా బారుగా తరుక్కోండి. ముందుగా దమ్ బిర్యానీకి ఇలా చికెన్ పీసెస్ అనేవి కొంచెం పెద్ద సైజులో కొట్టించుకోవాలండి, మరీ చిన్నవైతే బాగోదు. నేను ఇక్కడ అయితే ఒక త్రీ లెగ్ పీస్ అనేది తీసుకున్నాను, మిగతాయి కూడా కొంచెం నార్మల్గానే పెద్ద సైజ్ ముక్కలుగానే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ చికెన్ అయితే వన్ కేజీ చికెన్ తీసేసుకున్నాను.
ఇక్కడ చికెన్ లెగ్ పీస్కి ఇక్కడ మిడిల్లో నేను కొంచెం కొంచెంగా కట్ చేసుకున్నాను చూసారా. సో ఇలా కొట్టించుకుంటే మాకు ముక్క అనేది మసాలా అంతా కూడా బాగా పట్టి తొందరగా కుక్ అయిపోతుంది. ముందుగా వన్ కేజీ చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ముందుగా చూద్దాము. ఇక్కడ నేనైతే basmati rice one K G rice తీసేసుకున్నాను. అది కూడా వన్ అవర్ ముందు నానబెట్టేసుకొని ఇందులో వాటర్ అంతా కూడా నేను కంప్లీట్గా వంచేసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ మనకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, ఇక్కడ బిర్యానీ ఆకు, ఇక్కడ జీరా పౌడర్, అలాగే ఇది కసూరి మేతి, ఇంకా చెక్క, లొంగ, జీరా, ఇలాచి, ఇవన్నీ కూడా బిర్యానీ రైస్ బాయిల్ చేసేటప్పుడు వాటర్లో వేసి బాయిల్ చేయడానికండి. ఇవన్నీ కూడా మనం బిర్యానీలోకి, అలాగే ఇలాచి, ఇక్కడ లొంగ, అలాగే జీరా, ఒక త్రీ లెమన్స్. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకున్నాను. ఇంకా ఎయిటీ పర్సెంట్ ఆనియన్స్ అయితే నేను అక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా మిగతాయి ట్వంటీ పర్సెంట్ ఆనియన్స్ అయితే నేను ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను. అలాగే సాల్ట్, పసుపు, కారం, ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్నపాటి రోకలు తీసేసుకొని ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకొని బాగా దంచేసుకుంటున్నాను. అంటే కచ్చా పచ్చాగా కొంచెం మనం దంచేసుకోవాలి. ఇక్కడ ఈ ఆనియన్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. నేను ఈ పౌడర్ అంతా కూడా కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకున్నాను. అలాగే ఇక్కడ ఉన్న చెక్క, లొంగ, జీరా, ఇలాచి, ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా నేను కచ్చా పచ్చాగా దంచేసి ఈ విధంగా అనేది పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ ఆనియన్స్ అన్నీ కూడా మనకు మంచి బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ వేరే బౌల్లోకి అనేది నేను సపరేట్గా తీసుకుంటున్నాను ఆనియన్స్ అన్నీ కూడా. ఇక్కడ ముందుగా చికెన్లో అయితే ఒక టూ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఇందాక మనం ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్న కచ్చా మసాలా అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇలా బారుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర, కసూరి మేతి. ఇక్కడ వన్ కేజీ బిర్యానీకి ఒక చిన్న కట్ట పుదీనా వేస్తే సరిపోతుందండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కంటే పుదీనా ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. జ్యూస్ చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇందాక మేము ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, సో ఆ ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోండి.
నేనైతే ఇక్కడ కొన్ని ఆనియన్స్ అయితే ఉంచుకున్నాను లాస్ట్లో టచ్అప్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు తీసుకోవాలండి. ఆ పెరుగు అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలా అంతా కూడా ఆ చికెన్ పీసెస్కి పట్టించేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా అనేది మనం బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇది ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక డేక్షా పెట్టుకొని ఇందులో ఒక నాలుగు లీటర్ల వాటర్ అనేది మనం వేసేసుకోవాలి. ఈ వాటర్ ఇంకొంచెం వేడైపోయాక ఇప్పుడు ఇక్కడ నేను కచ్చాపచ్చగా చేసుకున్నా కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి వాటర్లో, బాయిల్ అవుతున్న వాటర్లో. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, నేనైతే ఇక్కడ ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇదంతా కూడా ఒకసారి బాగా తిప్ మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న మొత్తం చికెన్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అనేది మనం యాడ్ చేసేసుకోవాలి. ఏ ఆయిల్ అంటారా, మనం ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ చేసాం కదా, సో ఆ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అంతా కూడా మనం ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇలా బాగా మరిగిపోయాక ఒక నాలుగైదు గ్లాసులు వాటర్ తీసేసుకొని ఇందాక మనం మిక్స్ చేసి పెట్టేసుకున్న చికెన్లో అంతా వాటర్ కూడా వేసుకోవాలండి. ఎక్కువ వేయద్దు, ఒక ఒక నాలుగైదు గ్లాసులు అయితే వేసుకోండి. ఎందుకు అంటే చికెన్ పీస్ అనేది కొంచెం మెత్తబడుతుందండి హాట్ వాటర్ ఇదంతా వేసుకుంటే. ఈ హాట్ వాటర్ వేసాక ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి ఇలా. ఎందుకు అంటే బిర్యానీ మాడిపోకుండా మనం రైస్ వేస్తాం కదా, ఆ రైస్ అంతా కూడా కిందకి వెళ్ళి మాడిపోకుండా ఉండడానికి మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ వాటర్ అంతా కూడా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు రైస్ వేసాక ఒకసారి అంతా కూడా తిప్పుకోండి. ఇక్కడ మరీ ఎక్కువగా మనం తిప్పినట్లయితే బాస్మతి రైస్ అనేది విరిగిపోతుంది. ఎందుకంటే మనం ఒక వన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాం కదా, మనం అలా తిప్పినట్లయితే రైస్ అనేది విరిగిపోతుంది కాబట్టి సో ఒకసారి అనేది ఇక్కడ తిప్పి తిప్పుకోండి. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఒక ఫార్టీ పర్సెంట్ అంతా కూడా ఉడికినప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకొని ఇందులో పిండుకోవాలండి. ఇక్కడ లెమన్ ఎందుకు పిండుకోవాలనుకుంటే మీరు ఒకవేళ బోర్ వాటర్ వాడినట్లయితే, నేనైతే ఇక్కడ బోర్ వాటరే యూజ్ చేశాను. రైస్ అనేది ఒక ఫార్టీ పర్సెంట్ అయితే మనకు ఉడికిపోయిందండి. అది రైస్ ఫార్టీ పర్సెంట్ ఎలా ఉడికిందంటే ఇక్కడ రైస్ అనేది కొంచెం సాగుతుంది. సో దానివల్ల ఇక్కడ మనం రైస్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉడికినట్లు. ఫార్టీ పర్సెంట్ వరకు ఉడికిన రైస్ అంతా కూడా ఇలా ఒక సన్నగా లేయర్లా మనమైతే దీని మీద వేసేసుకోవాలి, ఈ చికెన్ మీద అంతా కూడా.
ఫస్ట్ లేయర్లో ఒక ఫార్టీ పర్సెంట్ వరకు రైస్ అనేది మనం ఈ విధంగా అనేది వేసుకోవాలి. ఇందాక మేము ఫార్టీ పర్సెంట్ కుక్ అయిన రైస్ అంతా కూడా వేసుకున్నాం కదా ఫస్ట్ లేయర్. ఇప్పుడైతే ఒక టూ త్రీ మినిట్స్ ఆగాక రైస్ అంతా కూడా ఒక సెవెంటీ పర్సెంట్ అనేది కుక్ అయిపోయింది. ఇది కూడా ఎలా తెలుస్తుందంటే ఇందాక దానికన్నా కూడా రైస్ అనేది ఇంకా బాగా సాగుతుందండి. ఇప్పుడు ఇక్కడ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి కొంచెం కొంచెంగా. ఈ రైస్ అంతా కూడా ఒకే వైపు వేయకుండా ఈ డేక్ష అంతా కూడా సమానంగా కొంచెం కొంచెంగా వేసుకోండి. అప్పుడే మనకు రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ డేక్ష అనేది లెఫ్ట్ సైడ్ స్టవ్కి అనేది మనం పెట్టేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ వంద గ్రాములు నెయ్యి తీసేసుకొని దీని మీద వేసేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేయండి. స్టవ్ అనేది కొంచెం ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దీని చుట్టూ అనేది మాకు మైదా అయినా సరే లేకపోతే గోధుమ పిండి అయినా సరే కలుపుకొని దీని చుట్టూ అనేది పెట్టేసుకోండి. ఎందుకంటే గాలి అనేది అసలు బయటికి వెళ్ళకూడదు. ఇక్కడ నేనైతే మూత మీదంతా కూడా మైదా పిండితో అంతా కూడా గాలి పోకుండా కవర్ చేశానండి. ఇక్కడ మీరు ఈ విధంగా గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు రోటీ చేసుకొని. ఇప్పుడు దీని మీద ప్లేట్ మీద అయితే నేనైతే కొంచెం బరువు అనేది పెట్టేసుకున్నాను. ఇక్కడ చిన్న రోకల్ ఉంది కదా, ఆ రోకలంతా కూడా దీని మీద పెట్టేసుకున్నాను. ఇది మొత్తం దమ్ బిర్యానీ ప్రిపేర్ అవ్వాలంటే ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుంది. అలాగే టూ మినిట్స్ మీరు స్టవ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఎయిట్ మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇక్కడ మైదా మేము పెట్టాం కదా, ఈ మైదా అంతా కూడా ఇలా చాక్తో కొంచెం కొంచెంగా తీసేసుకోండి. తీసేసాక ఒకసారి పైన మూత తీసి చూడండి, రైస్ అంతా కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ chicken dum biryani అంతా కూడా ఒక పెద్ద బేషన్లో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ కదా అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే chicken dum biryani అయితే ఎలా ప్రిపేర్ అయిందో. ఇప్పుడు దీని మీద కొంచెం ఆనియన్స్ వేసేసుకోవాలి. అదేనండి ఇందాకలా మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ దీని మీద వేసేసుకొని దీని మీద ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇదంతా కూడా గార్నిష్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.